వేల సంవత్సరాల క్రితం ఈ ఖాట్మండు లోయ మొత్తం ఒక పెద్ద సరస్సుగా ఉండేది. దాన్ని నాగవాస్ అనేవారు. అంటే నాగుల నివాసం. నాగులంటే సర్పాలతో సంబంధం ఉన్న ఒక రకమైన ప్రజలు. మహర్షి మంజుశ్రీ కైలాసంలో ఐక్యమైన ఋషుల్లో ఆయన ఒకరు. ఆయన ఈ సరస్సు మధ్యలో విఖ్యాతమైన పంచవర్ణాల పద్మం ఉందని విన్నారు. అది అగ్నితో తయారైందంటారు. ఆయన ఒక గండి సృష్టించారు. దాని ద్వారా నీరు బయటకు వెళ్ళి సరస్సు ఖాళీ అయింది. ఆపై ఆ పద్మాన్ని ఒకచోట ప్రతిష్ఠించారు. దాన్ని స్వయంభూ అంటారు. ప్రస్తుతం స్థూపమని పిలుస్తున్నారు. అయితే ఇదంతా గౌతమ బుద్ధుడు రావడానికి చాలా మునుపే జరిగింది, వేల సంవత్సరాల మునుపే. సరే, ఈ ప్రతిష్టాపన జరిగింది. మహర్షి కశ్యపుడు కాశీ నుండి వచ్చి దీన్ని ఒక చిన్న నిలయంలో ప్రతిష్ఠించారు. దానిపైన కొంతకాలానికి స్తూపాన్ని నిర్మించారు. ప్రస్తుతం స్తూపం ఉంది.
I don't know when, but now there is a stupa.